ఈరోజు ఒక వినూత్నమైనటువంటి, ఈరోజు గోడపత్రిక విడుదల చేసినటువంటి మాల మహోన్నతమైనటువంటి కార్యక్రమం. అది ఈ దేశం చెడుదారి పడుతున్నప్పుడు ఈ దేశం తీసుకునే నిర్ణయాలు, ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయస్థానాలు కానీ, ఈ దేశంలో ఉన్న పార్లమెంట్లు కానీ, ఈ దేశంలో ఉన్న నాయకులు కానీ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే, లేదంటే కుట్రపూరితమైన నిర్ణయాలు తీసుకుంటే, ఇప్పుడే కాదు ఇంకెప్పుడైనా మాలలు కదన రంగంలో దూకుతారు, కదము దొక్కుతారు. ఆ కదము దొక్కినప్పుడు రాజ్యాంగం ద్వారా ఉన్నత పదములో కూర్చొని కుట్రలు చేసే ఎవడినైనా మీరు చేసిన తప్పులను వేలెత్తి చూపి మిమ్మల్ని ప్రజల ముందు మీరు చేసిన తప్పులను మీరు రాజ్యాంగం ప్రకారం ద్రోహులని చూపించడమే కాదు, ఎదిరిస్తారు, ఎదురు తిరుగుతారు. కథన రంగంలో మేమందరం ఒక్కటని లక్షలాదిగా కదిలొచ్చి రేపు జరగబోయే, అంటే డిసెంబర్ 1 నాడు జరగబోయే సింహ గర్జనలో జింకన గ్రౌండ్ మారు మోగబోతా ఉంది. ఏ రాజకీయ పార్టీ చెయ్యని కార్యక్రమం. డబ్బులు ఇస్తే, పులిహోర పొట్లాలు ఇస్తే, మందు దాపితే వాహనాలలో ఎక్కించేటువంటి ప్రజలు గారు స్వచ్ఛందంగా తమ ముత్తాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి రాజ్యాంగం రాసిండు. కానీ తమ కులానికి ఎక్కడ కూడా చింత ఒక గోరంత కూడా పెద్దపీట వేయకుండా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలోని ప్రజలనందరినీ సమానంగా భావించి ఈ దేశ అభివృద్ధే, పేదల అభివృద్ధే దేశ అభివృద్ధి అని భావించినటువంటి మహోన్నతమైనటువంటి విజ్ఞాన గని, మహోన్నతమైనటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి, తన కుటుంబం పిల్లల ప్రాణాలు అయినా నా దేశం బాగుపడితే, నా కుటుంబంలో ఇద్దరు చస్తే ఇలా వేల కోట్ల మంది ప్రజలు చస్తారు, వందల కోట్ల మంది ప్రజలు చావద్దన్న ఉద్దేశంతోనే ఒక నిర్ణయం తీసుకున్నటువంటి మహోన్నతమైన, మహోన్నతమైన, ఏ దేవునితో అంటే ఏ దేవుడు కూడా చేయలేడు. ఇందాక నేను చెప్తున్నా అంటే దేవుడు వరాలు ఇచ్చిండు, ఎవరికి ఇచ్చిండు, ఎంత ఇచ్చిండు ఎవరికి తెలియదు. దేవుడు ఉన్నాడా లేడా కూడా ఎవరికి తెలియదు. క్రైస్తవులు చర్చికి పోతారు, దేవుడు ఏమి చెప్పిండు, ఏండ్ల నుంచి పోతారు, ఏం చెప్పి ఏమి ఇచ్చిండు వాళ్ళకి తెలియదు. హిందువులు గుడికి పోతారు, ఏమి ఇచ్చిండు ఏం దేవుడు వాళ్ళకి తెలియదు. ముస్లింలు మసీదుకి పోతారు, ప్రార్థన చేస్తూ ఉంటారు, ఏం జరిగింది వాళ్ళకి తెలియదు. కానీ తన దైనందిన జీవితం లోపల పుట్టిన పిల్ల నుంచి చచ్చే ముసలోని వరకు, అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు, వార్డు మెంబర్ నుంచి ప్రధానమంత్రి వరకు ఖచ్చితంగా అందరికీ ఇవాళ మామూలుగా జిల్లా తాలూకా కోర్టు నుంచి, ఆర్డీఓ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఉన్నటువంటి అన్ని న్యాయస్థానాలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి వీళ్ళందరికీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వాళ్ళ విధి విధానాలు పొందుపరిచి ప్రతి ఒక్కరికి ఆయన చూపిన మార్గంలో పోవాలన్నటువంటి మార్గ నిర్దేశకం చేసినటువంటి మహోన్నతమైనటువంటి నేత ఆయనే మన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.